ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి ఈ వీడియోలో. ముందుగా అందరికీ శోభకృత్ నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
Lakkaraju Murali.
ఈ ఉగాది పచ్చడిని సేవించడాన్ని శాస్త్రంలో నింబకుసుమ భక్షణగా పేర్కొనబడింది. శతాయుర్వజ్ర దేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కంద కందళ భక్షం అని చెప్పబడింది. అంటే సర్వారిష్టాలు, గ్రహదోషాలు, ప్రమాదాలు, ఇబ్బందులు, అనారోగ్యం మొదలైనవి నివారింపబడి సర్వసంపదలు కలిగి దీర్ఘాయువు, వజ్రము వంటి దేహము, రోగాలు లేకుండా ఆరోగ్యవంతమైన దృఢమైన శరీరం ఉండాలని లభిస్తాయని చెప్పబడింది అన్నమాట. ఈ వేప పచ్చడి మామిడి చిగురు, అశోక చిగుళ్ళ వేయాలని శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఉగాది పచ్చడిని ఈ మంత్రం చెప్పి సేవిస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయని త్వామశోక సరా నరాభిష్ట మధుమాస సముద్భవ వివామ శోక సంతప్తాం మామ శోకం సదాకురు అనే మంత్రంతో సేవించాలని శాస్త్రాలు చెప్పండి. వసంతంలో చిగిర్చిన ఓ అశోకమా, నిన్ను సేవించే నాకు శోకం లేకుండా చేదుగాక అని చెప్తూ భుజించాలన్నమాట. ఈ ఉగాది పచ్చడి ఆరోగ్యరీత్యా చక్కటి ఫలితాలు ఇవ్వడమే కాకుండా గ్రహాలకు ఆధిపత్యం గల రుచులతో మిళితం కావడం వలన వేప రుచికి బుధుడు, బెల్లం గురునకు, మామిడి ముక్కల రుచి శుక్రునకు, వెయ్యి చంద్రునకు, నెయ్యి నెయ్యి చంద్రునకు మొదలుగా గ్రహదోషాలను నివారిస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. ఈ రకంగా ఈరోజు ఉగాది పచ్చడి సేవించడం వల్ల కలిగే ఫలితాలు ఇవే అన్నమాట. అలాగే ఈరోజు పంచాంగ శ్రవణం చేయడము, పంచాంగాన్ని పూజించడము, అలాగే మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం జుత్క సమప్రహం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజు మంగళవారం రోజు ఉగాది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరానికి రాజు కుజగ్రహం అయిందో అయింది కాబట్టి కుజగ్రహాన్ని ఆరాధించుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా ఆరాధించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి, ఇబ్బందులు రాకుండా ఉంటాయి, గొడవలు లేకుండా ఉంటాయి. కుజగ్రహానికి సంబంధించిన కారకత్వాలకు సంబంధించిన రెమెడీస్ కూడా చేసుకుంటే ఎప్పటికప్పుడు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణం ప్రతిరోజు వీలైతే లేదా ప్రతి మంగళవారం అయినా సరే జపం చేసుకోవడం వల్ల సో అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు రేవతి నక్షత్రము ఉదయం ఉంది కాలంలో ఉంది, తర్వాత అశ్విని నక్షత్రం వస్తుంది. రేవతి నక్షత్రం విష్ణుమూర్తికి అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తాయి. ప్రియంగ గుల్కా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదతం బుధం ప్రణామని ఈ బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కూడా ఈరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే లేదా విష్ణు సహస్ర పారాయణం చేసుకుంటే ఉగాది ఈ సం క్రోధినామ సంవత్సరానికి ముందు మొదటి రోజు కాబట్టి ఈరోజు పంచాంగ శ్రవణము, విష్ణు సహస్ర పారాయణము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకోవడం అధిక శుభఫలితాలు ఇస్తాయి. అన్నదమ్ములను తమ్ముళ్లను గౌరవించండి, అందరితో సఖ్యతతో ఉండండి. ఈరోజు చేయాల్సిన ముఖ్యమైన ఈ సంవత్సరంలో కుజగ్రహ కారకుడు అన్నదమ్ములు అవుతారు.
రోజు ఉత్తరాభద్ర నక్షత్రం కాబట్టి తారాబలం ఇదే ఉంది.
ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, పోలీసు ట్రాఫిక్ పోలీసులు వీళ్ళంతా కూడా కుజగ్రహం కిందకే వస్తారు.
అశ్విని మఘ మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది, బాగుంది. ఈరోజు భరణి పూర్వ ఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధన తార కాబట్టి బాగుంది.
కాబట్టి మనం రోడ్డు పైన వెళ్ళినప్పుడు ఎలాంటి సమయంలో వాళ్ళతో దురుసుగా ప్రవర్తించ మర్యాదగా మనం ప్రవర్తించడం ద్వారా మనకి ఇబ్బంది రాకుండా ఉంటాయి, వాళ్ళ వల్ల మనకు ఇబ్బంది రాకుండా ఉంటుంది.
రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు క్షేమతార కాబట్టి
ఈ రకంగా ఈరోజు ఈ మంగళవారం రోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీలు ఇవి.
ఏదైనా స్థిరాస్తుల విషయంలోనే వాహన కొనుగోలు చేసుకోవచ్చు. ఆస్తులు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు.
ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని మఖ మూల నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది.
పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సమతార కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు.
ఈరోజు భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు వీరికి కూడా బాగుంది.
పుష్యమి అనురాధ ఉత్తర భద్ర నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమైన తార కాబట్టి
కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు.
బాగుంది ఈరోజు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు మీ రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు
మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు.
వృషభము మరియు
ఆరుద్ర శతభిషం స్వాతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి కానీ ఈరోజు సర్జరీ చేసుకోవడానికి కానీ బాగుంటుంది.
కన్య తుల మకరము మీనరాశులకు చంద్రబలం బాగుంది.
పునర్వసు విశాఖ అనురాధ నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగాలేదు.
తారబలం బాగుంది, చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
పుష్యమి అనురాధ ఉత్తరపాత నక్షత్రాల ధన సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏదైనా పనులు చేసుకోవచ్చు.
ఇకపోతే ఈరోజు
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదని చెప్పవచ్చు.
పుట్టిన శిశువుల యొక్క వివరాలు ఉత్తరాభాద్ర. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం ఏ పాదంలో జన్మించిన వారికి కూడా ఎలాంటి దోషం లేదు, శుభప్రదము.
ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశి.
పురుషుడు పుట్టిన సంతానము ధనము గలవాడు, ధర్మకార్యం చేయవాడు, శత్రువులను జయించేవాడు, చక్కగా మాట్లాడేవాడు అవుతాడు.
ఈరోజు ముఖ్యంగా వృషభ రాశికి మిగతా మిథునము మరియు
స్త్రీ పుట్టిన సహనం ఓర్పు కలది, ధనవంతురాలు, సంతానం కలది, గౌరవనీయురాలు అవుతుంది.
తుల
ఇకపోతే ఈరోజు
మకరము
సోమవారం ప్రయాణానికి తూర్పు వారసులో ఉంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు.
మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు.
ఈరోజు ముఖ్యంగా దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా దక్షిణ వైపు వెళ్ళి ఉన్న పనులు చేసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుని ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది.
చంద్రగ్రహానికి సంబంధించిన ఈ రోజు నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని, మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే మీకు పనులు జరుగుతాయి.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
విష్ణుసహస్ర పారాయణ చేసుకొని ఏమైనా పనులు చేసుకున్నా కూడా మీకు ఇబ్బంది ఉండదు ఈరోజు. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు చూద్దాం. ఈ రేవతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్లకు ఎలాంటి దోషం లేదు, సామా సామాన్య దోషం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వాడికి మాత్రం తండ్రికి శిశువులకు, పుత్రికి జన్మిస్తే తల్లికి దోషం ఉంటుంది. కానీ ఈ దోషానికి మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపాలు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి రెండు మూడు పాదాలు పుట్టిన వారు కూడా సామాన్య శాంతి చేయాల్సి ఉంటుంది. అంటే తండ్రి ముందుగా శిశువు యొక్క ముఖాన్ని ఆద్యంలో చూసిన తర్వాతనే చూడాలి మొట్టమొదటిసారి. అలా చేయడం వల్ల మంచిగా ఉంటుంది. ఈ రేవతి నక్షత్రంలో పుట్టిన శిశువు కీర్తివంతుడు, సౌందర్యవంతుడు, మంచి తెలివితేటలు కలిగినవాడు, పండితుడు, శాస్త్రాలు ఎరిగినవాడు, ధైర్య శౌర్యాలు కలిగినవాడు, వ్యాపారస్తుడు, అన్యదేశ సంచారం చేయవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన శరీర పుష్టి కలిగినది, ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనది, చురుకైనది, చాలా అందంగా ఉంటారు వీళ్ళు. ఈ ఉద నక్షత్రం వాళ్ళు ఎవరు ఎవరైనా కూడా చాలా బాగా మాట్లాడతారు. ఈ విషయాన్ని లో వాళ్ళు చాలా తెలివితేటలు, బుద్ధికి కారకుడు బుధుడు కాబట్టి బుధుడు చాలా పాదరసంలాగా ఉంటుంది వీళ్ళ బుర్ర, అలా చురుగ్గా పనిచేస్తుంటారు. ఈరోజు మంగళవారం ఉత్తరం ప్రయాణానికి వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఏదైనా పనులు ఉంటే తూర్పు వైపు వెళ్ళి పని చేసుకుంటే ఈరోజు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా వెళ్ళి తూర్పు వైపు పనులు చేసుకొని ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోగలరు. శుభం వస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.